నేను రీసెంట్గా Xiaomi power bank 4i 10,000 mAh power bank రీసెంట్గా తీసుకున్నాను. ఇది మనకు మొత్తం 3 కలర్స్ వేరియంట్స్లో వస్తుంది. మన కలర్స్ వచ్చేసి classic black and coral purple and olive green కలర్లో వస్తుంది. ఇది నాకు యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి 1199 అండ్ ఇది నాకు వచ్చిన ప్రైస్ వచ్చేసి 1100, 1 రూపీ తక్కువ. అండ్ ఇది మనకి the best power bank అనుకోవచ్చు మనకు అండర్ 1000 రూపీస్లో. అండ్ ఇది మనకి పవర్ బ్యాంక్ మనకు ఒక బాక్స్లో చూసుకుంటే కంటెంట్ చూసుకోవచ్చు. మనకు ఒక టైప్ సి కేబుల్ వచ్చింది, type A to type C cable. ఇది మనకి పవర్ బ్యాంక్ ఛార్జ్ చేయడానికి యూజ్ అవుతుంది, అట్లనే మనకి మొబైల్ ఛార్జ్ చేయడానికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇంకా మనకు బాక్స్లో మనకు పవర్ బ్యాంక్ ఉంది. పవర్ బ్యాంక్ చూసుకోవచ్చు మీరు. ఇది నేను తీసుకున్న కలర్ వచ్చేసి క్లాసిక్ బ్లాక్. మనకు క్విక్ స్టార్ట్ గైడ్ కూడా చూసుకోవచ్చు. ఇది మనకు మెయిన్ పర్పస్ ఏంటంటే మనకు పవర్ బ్యాంక్ ఎట్లా వర్క్ అవుతుంది, అట్లనే మనకి ఇది ఎన్ని వాట్స్ అవుట్పుట్ వస్తుంది. అండ్ ఇది మనకి మొత్తం త్రీ కలర్ వేరియంట్స్లో వస్తుంది కదా. నేను తీసుకుంది అయితే క్లాసిక్ బ్లాక్. అండ్ మనం చూసుకోవచ్చు ఛార్జింగ్ ఇండికేటర్ లైట్స్ వచ్చేసి మనకు 4 ఇండికేటింగ్ లైట్స్ ఉంటాయి. దాంట్లో మనకి ఒక్కో ఇండికేటింగ్ లైట్స్ వచ్చేసి 25% రిప్రజెంట్ చేస్తుంది. అంటే మొత్తం 4 లైట్స్ కాబట్టి మనకి మొత్తం 100% చూపిస్తుంది. అండ్ మనకు పోర్ట్స్ చూసుకోవచ్చు. మనకు 2 USB type A and ఒక మనకు టైప్ సి పోర్ట్ వస్తుంది. మనకు టైప్ సి వచ్చేసి మనకు మల్టీపర్పస్ అన్నట్టు, ఇది మనకి input and at time output లాగా కూడా వర్క్ అవుతుంది. అండ్ మనకి పవర్ బ్యాంక్ వచ్చేసి మనకి క్వాల్కామ్ క్విక్ చార్జ్ 3.0 సపోర్ట్తో వస్తుంది. అండ్ ఇది 2 లేయర్ సేఫ్టీ ప్రొటెక్షన్తో వస్తుంది. మనకి two way fast charging support కూడా ఇస్తుంది. అంటే ఎట్లా అంటే మనకి పవర్ బ్యాంక్ మనకు అవుట్పుట్ వచ్చేసి ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ ఇస్తుంది, అట్లనే మనకి ఇన్పుట్ కూడా మనకి పవర్ బ్యాంక్ ఛార్జ్ చేయడానికి కూడా ఇది సపోర్ట్ చేస్తుంది. 22.5 watt input power bank charging కూడా తీసుకుంటుంది. అండ్ ఇది మనకి లో పవర్ డిశ్చార్జ్ మోడ్ సపోర్ట్ కూడా సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి నెక్ బ్యాండ్ అయినా కానీ బడ్స్ అయినా కానీ మనకి ఇది ఓన్లీ 5 volts and 0.5 watt 0.5 ఆంప్స్లోనే support చేస్తుంది. సో మనకి ఈ పవర్ బ్యాంక్ దాన్ని కూడా సపోర్ట్ చేస్తుంది. మనం జస్ట్ మనం ఒక మనకి ఇచ్చిన బటన్ని మనం టూ టైమ్స్ ట్యాప్ చేస్తే మనకి లో పవర్ డిశ్చార్జ్ మోడ్కి వెళ్ళిపోతుంది. అండ్ ఇది మనకు ఆ మోడ్లో మనకి ఓన్లీ మనకి 5 watt support, 5 watt output ఇస్తుంది ఛార్జింగ్ మోడ్లో అయితే. అయితే పవర్ బ్యాంక్ చూసుకోవచ్చు మనకి ఇది మొత్తం మెటల్ బాడీ బిల్డ్తో వస్తుంది. ఇది మనకి Xiaomi బ్రాండ్తో వస్తుంది, Xiaomi బ్రాండ్తో వస్తుంది. మనకు పోర్ట్స్ కూడా చూసుకోవచ్చు, మొత్తం 3 పోర్ట్స్ వస్తుంది. మనకు 2 టైప్ ఏ అండ్ ఒక టైప్ సి కేబుల్తో టైప్ సి పోర్ట్తో వస్తుంది. ఒక మనకు బటన్ వస్తుంది. ఇది మనకి బటన్ వచ్చేసి మల్టీ ఫంక్షన్ బటన్. ఇది మనకి ఛార్జింగ్ ఎంత ఉందో చూసుకోవడానికి ప్లస్ అట్లనే మనకి మోడ్ని స్విచ్ అవ్వడానికి కూడా యూజ్ అవుతుంది ఈ బటన్.
చూసుకోవచ్చు, మనకు 3 ports and 1 button and 4 light indicators. ఇది మొత్తం ప్లాస్టిక్ అండ్ మెటల్ బాడీ బిల్డ్తో వస్తుంది. ఇది మనకు 12 లేయర్ సేఫ్టీ ప్రొటెక్షన్తో వస్తుంది. అండ్ మనకి ఇది హై వోల్టేజ్ ప్రొటెక్షన్ సపోర్ట్తో కూడా వస్తుంది. ఇది మనకు క్వాల్కమ్ క్విక్ చార్జ్ 3 సపోర్ట్తో వస్తుంది. అవుట్ మనకు 22.5 what support చేస్తుంది. ఈ పవర్ బ్యాంక్ వచ్చేసి the best అండి ఆ ప్రైస్ రేంజ్లో. అండ్ మిగతా బ్రాండ్స్ ఉన్నాయి కానీ బట్ అంత అక్యురేట్ ఉండేవండి పవర్ బ్యాంక్స్. అండ్ ఇది the best power bank. And దీంట్లో మనకు 3i కూడా ఉంటుందండి, బట్ అది ఓల్డ్. అది మనకు మ్యాక్స్ అవుట్పుట్ వచ్చేసి 18 what support ఇస్తుంది. బట్ ఇది మనకి 22.5 what support ఇస్తుంది. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1200. నాకైతే 1100కి వచ్చింది. అంటే నాకు 100 రూపీస్ ఆఫ్ వచ్చింది మనకు mi.comలో. అదే నువ్వు అమెజాన్ ఆర్ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేస్తే నీకు 1200 ఉంది దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి. దీంట్లో మనకి 20,000 mAh power bank కూడా ఉందండి. అది మనకు మ్యాక్సిమం అవుట్పుట్ వచ్చేసి 33 what support చేస్తుంది. అది మనకు అరౌండ్ 1800 రూపీస్కి వస్తుంది. అది కూడా the best అండి ఆ ప్రైస్ రేంజ్లో. నాకు రిక్వైర్మెంట్ ఓన్లీ 10,000 ఉందండి, minimum just for travelling purpose అండి ఈ పవర్ బ్యాంక్.